అటు ఇటు ఉంది, ఎక్కువ జనం లేదు.
నేను ఏదో పరామర్శ మామూలు దానికే కనిపించాలి. అసలు అసలు సరిపోతాయి.
అన్న, ఇది చూడండి.
ఓర్నల్ విలేజ్.
ప్రెసిడెంట్ చేసి నాకన్నా ముందు వచ్చాడు టీడీపీలో ఒక ఏడు సంవత్సరాల ముందు.
ఆయన అంటే హెల్త్ ఏదైనా ప్రాబ్లం, ఏజ్ ఎఫెక్ట్.
అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి
నేను అప్పుడు మిస్ అయిపోయాం, రాలేకపోయాం. రెండు మూడు ఎప్పుడు రెండు మూడు రామనాయుడు గారికి మేము ఓటేస్తామని చెప్పారు.
ఆయన ఉన్నంతకాలం మేము ఆయన తప్పించి వేరే వాళ్ళు.
ఎల్లంపూర్ అంటే కొంచెం మంచి విలేజ్ అది. అది పార్టీ వెళ్ళి బాగా చేస్తారు వాళ్ళు, బాగా స్ట్రాంగ్గానే.
సొరవ చేయటం, బుడమేరు గట్టు ఒకటి అది
మాకు ఇటే వస్తుంది సార్ బుడమేరు మా.
మా మా పక్కనే మీరు వెలుగులోకి ఎక్కువ వచ్చారు.
అసెంబ్లీలో కానీ బయట కానీ బాగా.
ఇలా కాన్స్టిట్యున్సీలో పుల్లంపార అని ఒక విలేజ్ అని మన కమ్యూనిటీ ఉంటుంది. స్ట్రోక్ వచ్చింది హాస్పిటల్ ఉన్న బట్టి.
మరి ఏం చేస్తాం, కోవిడ్ ఎఫెక్ట్ చాలా.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లో మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత.
అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.